కనీసం గవర్నమెంట్కి ఒక 4-5 నెలలైనా టైం ఇవ్వకుండానే మీరు మీ ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో, మీ పార్టీ ఏదైతే ఉందో కొంత తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొంత సమయం అన్న ఇవ్వాల్సిన అవసరం ఉందేమో.
ఈ రోజు ఇప్పుడు డిబేట్ కి వచ్చిన నాయకులు కూడా మాట్లాడే విధానం ఇప్పుడు మీరు చూశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని దుర్మార్గుడు అంటున్నారు, దుష్టుడు అంటున్నారు, మళ్ళీ ఇంక ఛాన్స్ రాదు, ఇంక మేమే ఎప్పుడెప్పుడు మేమే వస్తాం, మమ్మల్నే ప్రజలు గెలిపిస్తారని ఈ రోజు చెప్తా ఉన్నారు. ఈ రోజు గతంలో టీడీపీ పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారినే వెన్నుపోటు పొడిచిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అప్పుడు 2014లో వీళ్ళు ప్రభుత్వాన్ని అధికారంలోకి ఇస్తే మీరెందుకు పోలవరం కట్టలేదు, మీరెందుకు రాజధాని కట్టలేదు, మీరెందుకు ఇచ్చిన హామీలను తొంగలోకి తొక్కి తర్వాత ఒక ఘోరమైనటువంటి ఓటమి ఓడిపోయారు మీరు. ఈ రోజు ముగ్గురు ఏకమై మూడు పార్టీలు ఏకమై వచ్చారు కనుక కేవలం 5% ఓట్లతో మీరు ఈ రోజు అధికారం సాధించారు. సాధించి జగన్మోహన్ రెడ్డి గారు దుష్టుడు, జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, మా నాయకుడే మంచోడు, మంచి పరిపాలన ఇస్తాడు అని చెప్తా ఉన్నారు కదా. రేపు ఈ రోజు మీరు అధికారంలోకి రారనే ఒకే ఒక ఉద్దేశంతో నోటుకొచ్చిన హామీలన్నీ ఈ రోజు మీరు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తెగ అప్పులు చేశారు రాష్ట్రానికి అన్నారు. వచ్చిన వెంటనే మొన్న చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి? అది అప్పు కాదా? మనం తీసుకొచ్చింది ఏంటి? అది అప్పు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పథకాలు మీకు నచ్చలేదు, ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చే పద్ధతి తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదెందుకు మీరు అమలు చేశారు? వాలంటీర్లకు 10,000 రూపాయలు జీతం ఇస్తానన్నారు, ఏది? రేపు 1వ తారీఖు 10,000 జీతం ఏది? తర్వాత ఫ్రీ బస్ అన్నారు, తర్వాత ఇస్తాం, కానీ మీరు
వెంకటేష్ గారు, మీరు చెప్పిన అంశాలు అమల్లోకి రావాలంటే అట్లీస్ట్ టైం ఇవ్వాలి కదా మీరు. వెంకటేష్ గారు, మీరు చెప్పిన అంశాలు అన్ని కూడా మీరు ఏదైతే క్వశ్చన్ చేస్తూ ఉన్నారో అవన్నీ ఇంప్లిమెంట్ అవ్వాలంటే కొంత సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా.
అన్ని కూడా మీరు ఇచ్చారు. మీరు ఎంత చక్కగా ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్చి రేపు 29 ఎలక్షన్కి వెళ్తారా అని మేము కూడా ఎదురు చూస్తున్నాం. మీరు కూడా అప్పులు లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడిపిస్తారో, ఉమ్మడి రాజధానిని వదిలేసి వచ్చినటువంటి ఘనత మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకు వదిలేసి వచ్చారు ఉమ్మడి రాజధానిని? రేపు మొన్న 2024 వరకు ఉన్నటువంటి ఉమ్మడి రాజధాని వదిలి వచ్చి ఓటుకు నోటు కేసులో దొరికిపోయి ఈ రోజు వచ్చి మాదేదో ఘోరమైన ఓటంలాగా, మీరేదో మంచి ఓటంలాగా మీరు చెప్తున్నారు. మీ పరిపాలన 2014లో చూసి చీకొట్టారు 23 సీట్లతో, అదే పర్సెంటేజ్ ఓట్లు మీకు. ఈ రోజు మూడు పార్టీలు కలిసి వెళ్ళే, కానీ మాకేమి ఓటు పర్సెంటేజ్ తగ్గలేదే. మా అభిమానులు మాకు ఉన్నారు, మా పార్టీ సింపథైజర్స్ మాకు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు తిన్నటువంటి వ్యక్తులు మాకు కూడా ఉన్నారు. కాబట్టి ఎందుకు చూద్దాం, ఒక కొంచెం ముందుకెళ్తే తెలుస్తుంది.
సార్
ఇల్లు అలగ్గానే పండగ అయిపోదు కదా. ఇప్పుడు ఉత్సాహంగా ఉన్నారు, నెల రోజులు అయింది, నెల రోజులు అయింది కాబట్టి నెల రోజుల తర్వాత సూపర్ 6 నోటుకు వచ్చిన హామీలన్నీ ఇచ్చారు.
ఏమండి ఏమండి
ఏదండి 15 సంవత్సరాలు దాటినటువంటి వారికి 1500 రూపాయలు తర్వాత తల్లి దీవెన ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తారు, సిలిండర్లు ఇస్తారు.
సురేంద్ర గారు, మీకు ఇస్తాను. Wait wait
అప్పుడు అది డబ్బులు పంచడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పంచితే అది డబ్బులు పంచడం. మరి మీరెందుకు అంత దమ్ముతో ఆ పథకాలు మార్చలేకపోయారు? అదే మేనిఫెస్టో మీరెందుకు వచ్చారు?
సార్
అందుకే మీరు నెరవేర్చి మీరు మాట్లాడండి. ఈ రోజు ప్రజావేదిక కూల్చారని మనం మా వైసీపీ పార్టీ కార్యాలయాన్ని కూల్చారా మీరు? ఈ రోజు మీరు చేస్తున్నదేంటి? జగన్మోహన్ రెడ్డి గారు వేసినట్టు విషబీజం ఈ రోజు చెట్టే కూల్చేస్తుందని అన్నారు. మరి మీరెందుకు మరి మా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు? వచ్చినండి మీరు పాపం, మీరు శాంతి స్వరూపులు కాబట్టి మీరు ఊరుకొని ఉండాల్సింది. మా వాళ్ళని ఎందుకు ఇళ్ల మీదకి వెళ్ళి కొడుతున్నారు? మా వాళ్ళని ఎందుకు కేసులు పెట్టి లోపలేస్తున్నారు? గెలిచారు కదా, పరిపాలన చేయండి. మీరు కక్ష సాధింపు చర్యలు చేయడం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఎందుకు ఏం చేస్తారు అని చెప్పేసి మిమ్మల్ని చూస్తున్నారు, మమ్మల్ని చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి ఒక మాట మరి
సార్
right right.
మీరెందుకు గతంలో మీ టీడీపీ ఎమ్మెల్యేలు కాపాడుకోలేకపోయారు? మరి ఇప్పుడు మా 11 మంది కూడా ఉండరని మీరే చెప్పేస్తున్నారు. మరి వాళ్ళు కూడా లాక్కోవాలని మరి మీరు చూస్తున్నారు కాబట్టి మరి మీరు చెప్పేస్తున్నారు.
పోకముందే భయపడుతున్నారు కదా
కాబట్టి ఇల్లు అలా పండగ కాదు, నెల రోజులు మీరేమో మెగా డిఎస్సి ఇస్తారు.
వెంకటేష్ గారు, మీ పార్టీ ఎమ్మెల్యేలు పోకముందే, పక్క చూపు చూడకముందే మీరు భయపడిపోతున్నారు కదా అనేది పాయింట్.
ఇప్పుడు అన్ని కూడా మీరు చేస్తారు. సూపర్ 6 కూడా మీరు ఈ రోజు నుంచి మీరు అమల్లోకి తెచ్చేయడానికి మీరు అన్ని కూడా చేస్తున్నారు. ఈ రోజు ధరలు పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు
రైట్ రైట్ సురేంద్ర గారు, సురేంద్ర గారు మేక్ your point. Surendra Naidu గారు,
సార్ ఏమండి
ధరలు పెరిగితే జగన్మోహన్, ఇప్పుడు ధరలు
రైట్ సురేంద్ర గారు,
వ్యూహం కూడా ఉంది,
పెరిగితే మాట్లాడతాను అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
రైట్ సురేంద్ర గారు,
ఇంకొక వ్యూహం కూడా ఉంది మేడం.
గతంలో ఎన్టీఆర్ మీద చెప్పులు విసిరించినటువంటి సంస్కృతి టీడీపీ పార్టీ.
రైట్ రైట్. మీరు వెంకటేష్ గారు, మీరు గతానికి వెళ్తున్నారు, గతం వద్దు, సబ్జెక్ట్ స్టిక్ అవ్వండి.
టీడీపీ పార్టీ స్థాపించిన వ్యక్తి మీద చెప్పులు విసిరించినటువంటి సంస్కృతి ఉంది.
వెంకటేష్ గారు please, requesting you,
అంతవరకు
sir
don't go to the past, please please go with present.
Reddy గారు మీరు Personal గా సోషల్ మాట్లాడే ముందు మీ నాయకుడి మీద, మీ నాయకుడు పెట్టలేని పార్టీకి మీ నాయకుడు సీఎం అయ్యాడు, కానీ మా నాయకుడు పెట్టిన పార్టీకి మా నాయకుడు సీఎం గా వచ్చినటువంటి ఒకే ఒక దమ్మున్నటువంటి మొనగాడు మా నాయకుడు. ఆ నాయకత్వంలోనే మేము పనిచేస్తాం.
ఏమండి
Surendra గారు
2029లో మీరు అనుకున్నట్టు రేపు మీరు సాధిస్తారు, మేము సాధిస్తారా?
సార్
ప్లీజ్ ప్లీజ్, వెంకటేష్ గారు మీరు వినాలి. వెంకటేష్ గారు please hold yourself please.
మీ పథకాల గురించి మేము పోరాడతాం, మీకు టైం కూడా ఇస్తాం.
Venkatesh గారు మీరు చెప్పేది వినాలి, మీరు ఒక వన్ సైడ్ గా చెప్పుకుంటే కుదరదు,
ఎందుకంటే
పనికొచ్చేది మాట్లాడండి సార్.
ఇతర ప్యానలిస్ట్ కూడా మాట్లాడాలి. వెంకటేష్ గారు
మరి వెంటనే
మీకంత అవకాశం
please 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 wait wait
రాజధాని కడతారు,
లేదండి.
wait wait yourself.
Polavaram కడతారు, మళ్ళీ
Surendra గారు, సురేంద్ర నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు గో ఆన్.
వాలంటీర్లు 10 రూపాయల వ్యవస్థ అని మీరు చెప్పారు. మరి 10,000 జీతాలని ఎందుకన్నారు అని మీరు గెలరని మీకే తెలుసు.
ఇప్పుడు ఆమెనే మాట్లాడుకొని ఇస్తారా
కానీ నోటుకొచ్చినటువంటి మేనిఫెస్టో అంతా కూడా
సార్? ఆమెనే మాట్లాడుకొని ఇస్తారా
లేదు లేదు, వెంకటేష్ గారు, వెంకటేష్ గారు మీరు సహకరించాలి.
ఉంది.
మీరు నాకు నేను చెప్పే మాట వింటలేరు, ఇతర ప్యానలిస్ట్ కూడా మాట్లాడాలి.
పొరపాటుని గెలిచారు కాబట్టి ఎలా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు.
వెంకటేష్ గారు,
మరి మీ ఇంట్లో ఆస్తులు పెట్టి మీరు
వెంకటేష్ గారు ప్లీజ్,
సార్ కాలు ఆపమని చెప్పండి సార్. సోది
వెంకటలక్ష్మి గారు,
అందుకని మీరు మాట్లాడినప్పుడు నేను సైలెంట్ గా ఉన్నాను కదా, నేను మాట్లాడే
రైట్, కానీ సమయం పాటించాలి కదా. సమయం వెంకటేష్ గారు, ఇతరులు కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి మీరు నేను చెప్పినప్పుడు కనీసం మీరు హోల్డ్ అన్నా అవ్వాలి కదా, అలా చెప్పుకుంటూ పోతే ఎలాగా? రైట్, సురేంద్ర నాయుడు గారు, మేక్ your point. Surendra Naidu గారు.
సార్, ఇప్పుడు వెంకటలక్ష్మి గారు సుదీర్ఘంగా ఉపన్యాసం ఇస్తున్నారు మీటింగ్ లో చెప్పినట్టు. ఇప్పుడు నేనేం చెప్తానంటే వెంకటలక్ష్మి గారు గమనించాల్సింది ఒకటి, దుర్మార్గుడు అని ఎవరిని అంటారు? ఇప్పుడు ఒక కార్యకర్త, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆ పార్టీ నాయకుడిని జై చెప్పమంటే వేరే పార్టీ నాయకుడిని జై చెప్పమంటే చెప్పలేదని గొంతు కోసిన వాడిని దుర్మార్గుడు అనరా? గొంతు కోసిన వాడిని దుర్మార్గుడిని అంటారా అనరా?
జగన్మోహన్ చెప్పారు.
నెంబర్ 1. నెంబర్ 2, ఒక డాక్టర్ సుధాకర్ మేధావి, బడుగు బలహీన వర్గాల్లో పుట్టి ఒక మేధావి అయినటువంటి డాక్టర్ని మార్క్స్ అడిగిన పాపానికి పిచ్చోడిగా ముద్రేసి నడి రోడ్డు మీద పిచ్చోడిగా ముద్రేసి చంపేశారే, ఆయన దుర్మార్గుడు అనకూడదా అతన్ని?
మీరు
అదేవిధంగా ఏదైతే అబ్దుల్ సలాము పూర్తిగా కుటుంబ సమేతంగా రైలు కింద పడి చనిపోయేదానికి కారకుడైనటువంటి ఈ దుర్మార్గుణ్ణి దుర్మార్గుడు అనడం తప్ప, ఒక డ్రైవర్ సుధాకర్ ఎవరైతే ఎమ్మెల్సీ ఉన్నాడో ఆ ఎమ్మెల్సీ డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేసుకొస్తే అతన్ని మళ్ళా మీరు ఎమ్మెల్సీగా ప్రమోట్ చేస్తే ఇతన్ని దుర్మార్గుడు అనకూడదా? ప్రజలు మెచ్చినటువంటి రాజధాని 33,000 ఎకరాలు ఇస్తే రైతులు త్యాగం చేసి అలాంటి రాజధానిని నాశనం చేసిన వాడిని దుర్మార్గుడు అనకూడదా? పోలవరాన్ని నాశనం చేసిన వాడిని దుర్మార్గుడు అనకూడదా? ప్రజల ఆస్తిని ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి ఆస్తిని పూర్తిగా ధ్వంసం చేసిన వాడిని దుర్మార్గుడు అనకూడదా? ఇచ్చిన హామీల్ని నెరవేర్చినటువంటి ఈ దుర్మార్గుణ్ణి దుర్మార్గుడు అనుకున్నా ఇంకేమనాలి? ఈరోజు ఎన్నికలకు వచ్చేటప్పటికి నేను పూర్తిగా మద్య నిషేధం చేసి ఓట్లు అడుగుతానన్నటువంటి దుర్మార్గుడు మద్య నిషేధం చేస్తూ మోసం చేసినాడు మహిళల్ని దుర్మార్గుడు అనుకుంటా? బాబాయిని చంపేసిన దుర్మార్గుడు అనుకుంటా?
అది ముందు
తల్లిని చెల్లిని దూరంగా తరిమేసిన దుర్మార్గుడు అనుకున్నా ఇంకేమనాలి?
ఎదుటోళ్ళ గురించి చెప్తారు.
ఇంకేమనాలి దుర్మార్గుడు అనుకుంటా?
అంటే ఇలా సురేంద్ర
ఇవన్నీ చేసింది ఒక వైపు అయితే పూర్తిగా ఈ రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేసి
గారు మీరు చెప్పిన పాయింట్స్ మొత్తం కూడా సురేంద్ర గారు
ప్రజలకు
13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నీ నెత్తిన నా నెత్తిన వెంకటలక్ష్మి గారి నెత్తిన కూడా 5 లక్షల
ఇలా చెప్పుకుంటూ పోతే మీ పార్టీ అధినేత కూడా చాలా ఉన్నాయి, మీ పార్టీ అధినేత కూడా అనాలి అంటున్నారామా?
మరి
రూపాయలు సగటు అప్పు చేసిన అప్పు నెత్తిన పెట్టినటువంటి ఈ దుర్మార్గుడిని దుర్మార్గుడు అనుకున్నా ఇంకేమనాలి?
మళ్ళా ఈయన నీతులు వల్లిస్తున్నారు. జైల్లో పోయి పరామర్శించేసి బయట వచ్చి నువ్వు విత్తు ఒకటి విత్తితే చెట్టు ఇంకోటి వస్తుందా, ఇదే విధంగా వస్తుంది చంద్రబాబు గారు, నిన్ను హెచ్చరిస్తున్నాను అంటే నువ్వేందయ్యా హెచ్చరించేది? నిన్నే మేము హెచ్చరిస్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకో. 11 మంది మాకు అవసరంలా, నీ ఎమ్మెల్యేలు మాకేందండి కావాల్సింది? 165 మంది ఉన్నారు మాకు, నీ ఎమ్మెల్యేలు మాకు అవసరమా? నీ సంస్కృతి మాది కాదు, నీ ఎమ్మెల్యేలు మాకు ఎవడు చేరతానంటే ఎవడు వద్దన్నారు మా చంద్రబాబు గారు. నిన్న స్టేట్మెంట్ చూడండి ఒకసారి. తెలుగుదేశం పార్టీ నాయకుడు కార్యకర్తల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే హింసించారో, ఇలాంటి వైసీపీ నాయకుల్ని ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవద్దండి, నో ఎంట్రీ తెలుగుదేశం పార్టీలోకి అని చెప్పి క్లియర్ గా చెప్పేశాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు మాకెందుకండి అవసరం? మాకేం అవసరం ఇలాంటి వాళ్ళు? వెంకటలక్ష్మి గారు చెప్తున్నారు, వెంకటలక్ష్మి గారు కూడా తెలుగుదేశం పార్టీలోనో ఇంకో పార్టీలో చేరుకోవాలా, కానీ తెలుగుదేశంలో స్థానం లేదు, వేరే పార్టీ ఏదైనా చేరుకోండి.
మీ దివాలా
పార్టీ ఉండదు, ఆ పార్టీ ఉండదు, ఆ పార్టీ ఉండదు, ఆ పార్టీ ఉండదు.
కాదు సురేంద్ర గారు ఒకటే హానెస్ట్ గా ఆన్సర్ చేయండి.
ప్రజలకు మోసం చేసినటువంటి పార్టీ, ప్రజలకు అన్యాయం చేసినటువంటి పార్టీ, రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి పార్టీ, ఈ పార్టీ ఉండాలా?
వైసీపీ నుంచి వస్తా అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, నేతలు కావచ్చు, మీరు రానివ్వరా? సురేంద్ర గారు నా పాయింట్కి ఆన్సర్ చేయాలి మీరు. సురేంద్ర గారు,
మళ్ళా రావాలా?
సురేంద్ర గారు, సురేంద్ర గారు,
5 సంవత్సరాలకే ఆంధ్రప్రదేశ్ 30 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయినటువంటి పార్టీ మళ్ళా ఓట్లేస్తారు ఈ పార్టీకి ఎవరైనా.
సురేంద్ర గారు, సురేంద్ర గారు, ఒక్క మాట, ఒక పాయింట్. సురేంద్ర గారు హానెస్ట్ గా ఆన్సర్ చేయండి. వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే మాజీ మంత్రులు కావచ్చు, కీలక నేతలు వస్తా అంటే మీరు తీసుకోరా? హానెస్ట్ గా ఆన్సర్ చేయండి.
సార్ ఆనెస్ట్ గా చెప్తున్నా,
తీసుకుంటారు చెప్పేదంటే
200% తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే వైసీపీ పార్టీలో ఉండి పదవులు అనుభవించి అన్ని కూడా 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఆ పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు వచ్చినా తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవద్దు, నా పర్మిషన్ లేని ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకి నో ఎంట్రీ, నో ఎంట్రీ బోర్డు పెట్టండి అని క్లియర్ చెప్పడం జరిగింది.
ఎన్నికల ముందు తీసుకున్నారు కదండి సురేంద్ర గారు. సురేంద్ర గారు, సురేంద్ర గారు, ఎన్నికల ముందు తీసుకున్నారు మీ పార్టీ అధినేత గుమ్మనూరు జయరాం కావచ్చు, కొలుసు పార్థసారథి కావచ్చు, ఎన్నికల ముందు చాలా మందిని తీసుకున్నారు.
కాబట్టి వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా వీళ్ళ కేసులు మాపీకో లేకపోతే వీళ్ళు ఇంకేదన్నా సంపాదించిన డబ్బును దాచిపెట్టుకోవడం కోసమో తెలుగుదేశం పార్టీకో జనసేనకో బీజేపీలో చేర్చాలని ప్రయత్నం చేయొచ్చు.
దివాలా పార్టీ.
తెలుగుదేశం పార్టీలో అయితే వీళ్ళని ఎవరిని కూడా చేర్చుకునే ప్రసక్తి లేదు.
కానీ సురేంద్ర
చంద్రబాబు నాయుడు డైరెక్షన్ అది క్లియర్.
గారు ఎన్నికల ముందు మీ పార్టీ అధినేత చాలా మందిని తీసుకున్నారు. వసంత కృష్ణప్రసాద్ కావచ్చు, కొలుసు పార్థసారథి కావచ్చు, గుమ్మనూరు జయరాం కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, చాలా మంది, ఆన రామనారాయణ రెడ్డి కావచ్చు, వాళ్ళందరూ వైసీపీలో వాళ్ళే కదా, వాళ్ళందరినీ తీసుకున్నారు ఎన్నికల ముందు.
అదే సార్, ఇప్పుడు ఎవరైతే మేము తెలుగుదేశం పార్టీ